మిథున రాశి. మిథున రాశిలో పునర్వసు నక్షత్రము ఒకటి రెండో పాదము, కో అనే అక్షరం మీద పేరు పెట్టుకోవాలి. వీళ్ళకు పుట్టినప్పటి నుంచి పన్నెండు సంవత్సరాలు వచ్చే వరకు దశ నడుస్తుంటది. అంటే వీళ్ళు చిన్నపిల్లలు ఉన్నప్పుడు అల్లరికి బాగా చేస్తారు. సెవెంత్ క్లాస్ వరకు, పన్నెండు సంవత్సరాలు అంటే సెవెంత్ క్లాస్ వరకు ఉంటారు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళకి ఏం చేయాలంటే ఐదు ముఖాల రుద్రాక్ష మెడలో వేయాలి. ఇక చిన్నపిల్లలు కాబట్టి కనక పుష్యరాగం పెడితే ఉంచుకోరు. వీళ్ళకు ఈ ఏజ్ లో రుద్రాక్ష వేస్తే సరిపోతుంది. అలానే పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై ఒక సంవత్సరాల వరకు శని దశ స్టార్ట్ అవుతుంది. ఈ శని దశలో ఏమైతుందంటే సెవెంత్ క్లాస్ నుంచి ముప్పై ఒకటో సంవత్సరం అంటే వీళ్ళు శనికి సంబంధించిన దశ స్టార్ట్ అయ్యగానే వీళ్ళకు చదువుకోవాలనిపించదు, మత్తు పదార్థాల మీద ఇష్టం ఏర్పడుతుంది. మందు తాగడము, సినిమాలకు చదువుకోకుండా బయట అల్లరిగా తిరగడం, బయట తిరగడానికి పోవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. వీళ్ళకి ఏం చేయాలంటే శనికి సంబంధించిన నీలం స్టోను ఐదు క్యారెట్లు, నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉన్నది, కుడి చేయి మధ్య వేలుకు మగపిల్లలకు, లేడీస్కి అయితే ఎడమ చేయి మధ్య వేలుకు ధరించాలి. అది శని దశలో ఏమైందంటే జాబుకి పోతే జాబ్లో సెలెక్ట్ కారు, వాళ్ళ సెలెక్ట్ అయినా కానీ డబ్బులు ఎన్ని వచ్చినా అయిపోతాయి. వాళ్ళు వేరే ఏమైనా బిజినెస్ చేస్తున్నా కానీ డబ్బులు లాస్ అవుతుంటారు. ఇంకా ప్రతిదీ కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది కాబట్టి శని అంటే డబ్బు ఇచ్చేవాడు. ఈ శని దశ వచ్చి రాగానే వీనికి ఎంత డబ్బులు ఉన్నా అని ఖర్చు చేయడము, అనవసరమైన అంటే ఎంజాయ్మెంట్ కోసం ఖర్చు పెట్టి దశను అంటే టైంను ఖరాబ్ చేసుకుంటాడు. అయితే దీనికి ఏం చేయాలంటే మనం వీళ్ళు ఇదే టైంలో పెళ్ళి అవుతుంది, బిజినెస్ జాబ్లో ఎక్కుతారు, ఇంటరు డిగ్రీ ఇవన్నీ అయిపోతాయి. ఈ సెవెంత్ అయిపోగానే టెన్త్ క్లాస్ రాగానే వీళ్ళకి ఏం చేయాలంటే నీలం స్టోన్ ధరించాలి. ధరిస్తే దాని యొక్క ఇబ్బందులు పోయి మంచిగా అవుతారు. ఆ తర్వాత ముప్పై ఒక సంవత్సరం నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల వరకు వీళ్ళకి బుధ దశ స్టార్ట్ అవుతుంది. బుధ దశ అంటే ఏంటంటే బిజినెస్, బుధుడు బిజినెస్ కారకుడు ప్లస్ జాబులో ఇబ్బంది. ముప్పై ఒకటి నుంచి నలభై అంటే అందరూ జాబ్ ఎక్కువ ఉంటారు, జాబ్కు ట్రై చేసే వాళ్ళంటే జాబ్ రాదు, వెయిటింగ్ లిస్ట్లో పడిపోతుంది. వాళ్ళ బిజినెస్ చేస్తుంటే కూడా బిజినెస్లో లాస్ వస్తుంది. అప్పటిదాకా నడుస్తున్న బిజినెస్ టక్కన అయిపోయి తెచ్చిన స్టాక్ పడిపోతుంది. వీళ్ళకి ఏం చేయాలంటే మరకతం స్టోను ఎసాలకు వైబ్రేషన్ ఉన్నది, వీళ్ళకు కుడి చెయ్యి ఉంగరం వేలు కానీ చిట్కన వేలు కానీ మగపిల్లలకు, లేడీస్కి అయితే ఎడమ చెయ్యి ఎడమ చెయ్యి ఉంగరం వేలు కానీ చిట్కన వేలు కానీ ధరించాలి. ధరిస్తే వీళ్ళు ఈ బుధుని యొక్క బాధలు పోయి మంచిగా అవుతారు. ఇక అలానే నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల కేతు దశ స్టార్ట్ అవుతుంది. కేతు దశ స్టార్ట్ అయితే ఏమైందంటే ఎంబడే కేతు నిరాశ కారకుడు. వీడు ఏం చేస్తాడంటే కేతు వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే వాళ్ళకు ఒక నిరాశ అనేది ఏర్పడుతుంది. అంటే వీళ్ళని ఇంట్లో ఎవరు సరిగా పట్టించుకోకపోవడము, ఇలా అంటే లెక్క పెట్టకపోవడం, అంటే అలాగ ఫీలింగ్ వస్తుంది. ఏంది ఎంత అసలు బాగా అంత డబ్బులున్నా కాళ్ళున్నా బంగ్లాలున్నా సరే వాళ్ళకు సంతోషం అనేది ఏర్పడదు. దీనికి ఏం చేయాలంటే కేతుకు సంబంధించిన వైడూర్యం క్యాటాయి అంటాము, దీన్ని ఉలువలకు వైబ్రేషన్ ఉండాలి. ఇది కనీసం మూడు నుంచి ఐదు క్యారెట్లు ఉండాలి. మగపిల్లలు అయితే కుడి చేయి ఉంగరం వేలుకు, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలుకు ధరించాలి. అలానే యాభై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు శుక్రదశ స్టార్ట్ అవుతుంది. శుక్రదశలో ఏమవుతుందంటే వీళ్ళకు ఆపోజిట్ జెండర్ తోటి ప్రాబ్లం స్టార్ట్ అయింది. అంటే భార్య భర్తలు కొట్లాడుకోవడము, సరిగా సఖ్యతగా ఉండకపోవడము, అందరితోటి ఇబ్బందులు పడడం అలాంటివి జరుగుతుంటాయి. దీనికి ఏం చేయాలంటే శుక్రునికి సంబంధించిన డైమండ్ వజ్రం ఒక పదిహేను సెంట్ల నుంచి ఆ పైన ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇది తెల్ల బెబ్బెలకు వైబ్రేషన్ ఉండాలి. అవి ఆ స్టోన్ పెట్టుకుంటే ఎంబడి ఏమవుతుందంటే వీళ్ళకు ఆపోజిట్ వాళ్ళతో వచ్చే ఇబ్బందులు తగ్గిపోతాయి. భార్య మీద మంచి ఫీలింగ్ ఏర్పడుతుంది. భార్య భర్తలు మంచి అన్యోన్యంగా సంసారం చేసుకుంటారు. అలానే డెబ్బై సంవత్సరాల నుంచి ఎనభై ఒక్క సంవత్సరాల వరకు రవి దశ. ఈ దశలో ఏమవుతుందంటే ఈ దశ స్టార్ట్ కాగానే వీళ్ళను బయట కానీ ఇంట్లో కానీ ఎవరు పట్టించుకోకుండా అవుతారంటే లెక్క అయ్యారు. ఏ నీదేంది పోట, డబ్బులు ఉన్నా సరే అవన్నీ దానికి అంటే గౌరవం ఇయ్యరు, గౌరవం తగ్గిపోతుంది. దీనికి ఏం చేయాలంటే రవికి సంబంధించిన కెంపు స్టోను ఒక ఐదు క్యారెట్లు కుడి చేయి ఉంగరం వేలుకు ధరించాలి. అది గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి. అలానే ఏకముఖి రుద్రాక్ష కూడా మెడలు వేసుకోవచ్చు. వేసుకుంటే కూడా బాగానే ఈ రవికి సంబంధించిన ప్రాబ్లం తగ్గి ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలానే ఎనభై ఒక్క సంవత్సరం నుంచి తొంభై ఒక్క సంవత్సరం వరకు చంద్రదశ స్టార్ట్ అవుతుంది. ఈ దశ కూడా ఏంటంటే చాలా ఎండింగ్ ఏజ్ కాబట్టి ఈ దశలో సరిగా మామూలుగానే నిద్ర రాదు. రాకపో ఈ దశ స్టార్ట్ అయితే ఇంకా అసలు వాళ్ళు నిద్రపోవడం అంటే నిద్ర బంద్ అయిపోతుంది, ఆందోళనగా ఉంటుంది, మనసు చంచలంగా ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే చర్మం సంబంధించిన ముత్యం ధరిస్తే నిద్ర మంచిగా వస్తుంది, ఈ శరీరం వైబ్రేషన్ తగ్గిపోతుంది, అందరితోటి మంచిగా ఉండగలుగుతారు ఇంట్లో. ఇది ఏం చేయాలంటే మూడు నుంచి ఐదు క్యారె ఆ క్యారెట్ల వరకు ముత్యాన్ని వాళ్ళ యొక్క కుడి చేయి ఉంగరం వేలు కానీ మగపిల్లలు లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు ధరించాలి. ఈ దశలను బట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఈ నక్షత్రం ఈ పాదంతో ఉన్న వాళ్ళు నేను చెప్పిన దశలను బట్టి మీరు స్టోన్లు మెయింటైన్ చేస్తే ఆరోగ్యంగా సమాజంలో మంచి గౌరవంగా బతకగలుగుతారు. ఈ ఇవన్నీ కూడా ఏంటంటే నవధాన్యానికి వైబ్రేషన్ ఉండాలి. రోడ్ల షాప్లో దొరికేవి తీసుకోకుండా మా దగ్గర ఈ ధాన్యానికి సంబంధించి చెక్ చేసి మీ నోటి లాలాజలం ద్వారా మీ యొక్క లేదా వాట్సాప్లో మీ ఫోటో పంపితే ఫోటో మీద చెక్ చేసి మీ యొక్క ఆరా ఆరాకు చెక్ చేసి ఆ దశను బట్టి మీకు ఏ స్టోన్ వస్తుందో చెక్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ మమ్మల్ని సంప్రదించినా సరే, లేకపోతే ఆన్లైన్లో ఫోన్లో సంప్రదించినా మీకు ఈ దశలకు సంబంధించిన స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి పెట్టుకుంటే మీరు ఆరోగ్యంగా మంచిగా డబ్బు పరపతితోటి మంచిగా గౌరవంగా ఉంటారు.